యోగ శాస్త్రం మీ జీవితాన్ని సృష్టించుకోవడానికి, అలాగే ఓ చైతన్యవంతమైన ప్రపంచాన్ని స్థాపించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. తద్వారా ప్రతి వ్యక్తికి ఇంకా భూమ్మీదున్న అన్ని జీవరాశులకు శ్రేయస్సు చేకూరుస్తుంది. yoga అనేది ఒక శాస్త్రం, అలాగే అదొక కళ కాగలదు. దీని ద్వారా మీరు మీ వ్యక్తిగత అస్తిత్వాన్ని పరమోత్కృష్ట సంభావ్యతకు తీసుకువెళ్ళొచ్చు. అలాగే చైతన్యవంతమైన ప్రపంచాన్ని కూడా సృష్టించొచ్చు. చైతన్యవంతమైన ప్రపంచం చైతన్యవంతమైన ప్రజల పర్యవసానమే. చైతన్యవంతమైన ప్రజలంటే మీ విధికి మీరే విధాతలు కావడం. ఒకసారి మీ విధికి మీరే విధాతలయ్యారంటే, అంటే మీ జీవితానుభవాన్ని మీరు నిర్ణయించుకోగలిగితే, అప్పుడు మీ చుట్టూ ఉన్న బాహ్య ప్రపంచాన్ని చైతన్యంతో నిర్వహించటం అనేది సహజంగానే జరుగుతుంది. ఇవాళ అంతర్జాతీయ yoga దినోత్సవం. దీనర్థం మీరు సంవత్సరంలో ఈ ఒక్కరోజు yoga చెయ్యాలని కాదు. ఒక్కరోజు yoga చేస్తే అది గొప్ప పనే. కాకపోతే ఇవాళ చెయ్యాలి, అంతేకాని కేవలం జూన్ 21న మాత్రమే కాదు. అంటే మీరు హ్యాండిల్ చేయాల్సింది కేవలం ఈ రోజున మాత్రమే. ఇది అద్భుతమైన విషయం కాదా? ఈ ఉనికి ఒక్కోసారి ఒక్కో రోజున మాత్రమే విసురుతుంది. మీరు 365 రోజులు హ్యాండిల్ చేయాల్సిన పనిలేదు. ఒక్కోసారి ఒక్క బంతినే. సృష్టిలోని మహత్యం ఇదే. ఒక్కోసారి ఒక్క రోజే, ఒక్కోసారి ఒక్క క్షణమే.
One day at a time, only one moment at a time.
ఈ మాత్రం ప్రతి ఒక్కరూ హ్యాండిల్ చేయగలరు. అయితే అది జరిగేది మీ మానసిక ప్రక్రియకు ఇంకా వాస్తవికతకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడే. yoga వాస్తవికతకు సంబంధించిన శాస్త్రం. అయితే ప్రస్తుతం ప్రపంచం మానసిక గందరగోళం ఎదుర్కొంటోంది. ఎందుకంటే ప్రజలు ఏది మానసికమైనది, ఏది వాస్తవికత అన్న వ్యత్యాసాన్ని కోల్పోయారు. నిపుణులందరూ WHO సంస్థ అలాగే ఇతర సంస్థలు ఏమని అంచనా వేస్తున్నాయంటే, వచ్చే సంవత్సరాలలో మెంటల్ హెల్త్ పాండమిక్ చెలరేగుతుంది అంటున్నారు. ఇది వాళ్ళ అంచనా. అయితే మనం ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్లాలంటే మనం ఒక చైతన్యవంతమైన ప్రపంచాన్ని, అలాగే చైతన్యవంతమైన ప్రజలను సృష్టించాలి. అంతేకాని మెంటల్ హెల్త్ పాండమిక్ని కాదు. ఇది చేయడం సాధ్యమే. ఈ సంవత్సరం ఈ ప్రణాళికను సృష్టించటంపై ఫోకస్ చేస్తున్నాం. అదేంటంటే, వ్యక్తులుగా మనం మనకి ఇంకా మన చుట్టూ ఉన్న ప్రపంచానికి మానసిక సమస్య కాకుండా చూసే ప్రణాళిక.
అలాగే మెంటల్ హెల్త్ పాండమిక్ వస్తుందనే అంచనా ప్రకారం వెళ్లే బదులు చైతన్యవంతమైన ప్రజలతో మనం చైతన్యవంతమైన ప్రపంచాన్ని సృష్టించాలి. ఇది ఖచ్చితంగా సాధ్యమే. అలాగే ఇది సాకారం చేసేందుకు అవసరమైన ఉపకరణాలన్నీ యోగాలో ఉన్నాయి. ఇదే నా ఆకాంక్ష ఇంకా ఆశీర్వాదం. ఈ భూమి మీద ఉన్న మనందరం ఈ నిబద్ధతతో ఉందాం. ఈ సంవత్సరం మనం ఏదో ఒక సింపుల్ yoga చేస్తామని. yoga అంటే దానర్థం మెలికలు తిరగటం, సాగతీయటం కాదు. yoga అంటే ఎరుకతో మన మానసిక చట్రం నుంచి ఉనికిపరమైన వాస్తవికతలోకి కదలడం. మనలో ప్రతి ఒక్కరూ ఈ అడుగు తీసుకోవాలి. రోజుకి 20 నిమిషాలు కేటాయిస్తే ఇది ప్రతి మనిషికి ఖచ్చితంగా సాధ్యమే. ఈ సంవత్సరం ఇటువంటి అనేక సాధనలు మేము అందిస్తాం ఉచితంగా. కావాల్సిందల్లా కేవలం 20 నిమిషాలే. దీంతో మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవచ్చు. మానసిక సమస్యగా ఉండే బదులు మీకు ఇంకా ప్రపంచానికి పరిష్కారంగా ఉండొచ్చు. ఇది జరిగేలా చేద్దాం. ఆరోగ్యకరమైన మనుషులు ఇంకా ఆరోగ్యకరమైన భూమి. ఈ అంతర్జాతీయ yoga దినోత్సవం నాడు నా ఆకాంక్ష ఇంకా ఆశీర్వాదం ఇదే. మీలో ప్రతి ఒక్కరూ ఈ విధంగా జీవించాలి. మీకు ఇంకా ఈ భూమ్మీది జీవానికి శ్రేయస్సును చేకూర్చాలి.